నూతన బడ్జెట్ ప్రజా ఆమోద బడ్జెట్ అని కార్పొరేషన్ మేయర్ పొట్లూరి స్రవంతి తెలిపారు. నగరపాలక సంస్థ సర్వసభ్య బడ్జెట్ సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయంలోని doctor A P J Abdul Kalam council సమావేశ మందిరంలో బుధవారం నిర్వహించారు. మేయర్ స్రవంతి అధ్యక్షతన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం యొక్క సవరించిన బడ్జెట్ అంచనాలు తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై ఒక్క కోట్ల రూపాయల ప్రారంభ నిల్వతో మొదలైన స్వంత నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గ్రాంటులతో కలిపి రెండు వందల ముప్పై రెండు పాయింట్ అరవై ఏడు కోట్ల రూపాయలు జమలుగా రెండు వందల పంతొమ్మిది పాయింట్ రెండు కోట్ల రూపాయలు ఖర్చులుగా సవరించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు. నగర వ్యాప్తంగా మౌలిక సదుపాయాల కల్పనకు నూతన బడ్జెట్ను కేటాయించడం జరిగిందని తెలిపారు. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నగరపాలక సంస్థ బడ్జెట్ కేటాయింపులు చేపట్టామన్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన బడ్జెట్ను ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తామని మేయర్ వెల్లడించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కమిషనర్ వికాస్ మర్మత్, ఐఏఎస్, నగరపాలక సంస్థ అన్ని విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్సెస్ డెబ్బై తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కోట్లు, ప్రాపర్టీ ట్యాక్స్ వచ్చి ఏడు పాయింట్ పది కోట్లు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వచ్చి ఎనభై లక్షలు, ల్యాండ్ హోర్డింగ్స్ వచ్చి ట్యాక్స్ ముప్పై లక్షలు, బస్ షెల్టర్ల ఫీజు ట్యాక్స్ వచ్చి రెండు లక్షలు, హోర్డింగ్ ట్యాక్స్ వచ్చి ఇరవై ఐదు లక్షలు, యూనిక్ పోల్ ట్యాక్స్ వచ్చి ఇరవై లక్షలు, స్టాఫ్ డ్యూటీస్ ముప్పై ఐదు కోట్లు, రెంట్స్ మూడు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లు, యూజర్ ఛార్జెస్ అరవై పాయింట్ యాభై ఒక కోట్లు, రెగ్యులరైజేషన్ పదిహేను కోట్లు, రెవెన్యూ గ్రాంట్స్ ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు, డిపాజిట్స్ పదహారు లక్షలు, టోటల్ అమౌంట్ రెండు వందల పాయింట్ అరవై తొమ్మిది కోట్లతోటి కంప్లీట్ ఇన్కమ్ వచ్చి ముప్పై ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్లు, గ్రాంట్స్ నూట ఇరవై రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లు, డిపాజిట్స్ నాలుగు కోట్లు, లైబిలైజేషన్ నలభై లక్షలు, రికవరీస్ నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్లతోటి. తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఆర్థిక సంవత్సరానికి కాను ఖర్చు విషయానికి వస్తే ముఖ్యంగా రెవెన్యూ ఖర్చు నూట తొంభై మూడు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లు, అడ్మినిస్ట్రేషన్ పదిహేడు పాయింట్ అరవై మూడు కోట్లు, ఆపరేషన్ ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్లు, రికవరీస్ యాభై లక్షలు, ప్రోగ్రామ్స్ ఎనిమిది పాయింట్ డెబ్బై ఆరు కోట్లు, ఖర్చు నలభై లక్షలు. ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు గాను ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ నాలుగు వందల ముప్పై ఏడు పాయింట్ సున్నా ఒకటి కోట్ల రూపాయలతోటి బడ్జెట్ని ప్రవేశపెట్టుకోవడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఆమోదించినందుకు గాను గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సభ ఇక్కడితో ముగుస్తుందని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఏ కార్పొరేట్ లేదు సమస్య మీద తీసుకొచ్చారు ఈ సభలో.
నార్మల్గా పారిశుద్ధ్యానికి సంబంధించి, ఎలక్ట్రిసిటీ సంబంధించి పారిశుద్ధ్యం మీద దోమల మీద రావడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే ప్రత్యేక శ్రద్ధతోటి కార్పొరేషన్ సైడ్ నుంచి నూతనంగా కూడా ఈ దోమల ఫాగింగ్ మిషన్స్ కొనడం జరిగింది. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ అడిగిన విధంగానే మళ్ళీ కూడా అదనంగా కూడా తీసుకొని ఈ ప్రాబ్లాన్ని, ఈ సమస్యని కూడా మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవడానికి నగరపాలక సంస్థ నుంచి తగిన చర్యలు తీసుకుంటామని కూడా తెలియచేస్తూ, గౌరవ సభ్యులు చెప్పిన చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి కూడా దానికి సంబంధించి అధికారులందరికీ కూడా డిపార్ట్మెంట్స్ వైజ్గా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
సార్, తుఫాన్ వచ్చినప్పుడు ఈ చెట్లు పడిపోయి ట్రాక్ పాడైపోయింది, కాంపౌండ్ వాళ్ళు పడిపోయి అది ఓపెన్ అయిపోయింది సార్.
అది కూడా శాంక్షన్ చేశాను నేను.
అవసరం.
మొత్తం శాంక్షన్ చేశాను. చిల్డ్రన్ పార్క్ నెక్స్ట్ మంత్లో.
రామమూర్తి గారు కూర్చోండి. అరుణ.
నేను ఎందుకు డెమోలిష్ చేశానంటే ఒక new good good big bathroom పెట్టడానికి డెమోలిష్ చేశాము. అండ్ ఆ ఏరియాలో ఒక క్యాంటీన్ పెట్టడానికి డెమోలిష్ చేశాము. అది అంటే ప్రాసెస్ ఉంది, కొంచెం డిలే అయింది. అది నా మిస్టేక్, నా తప్పు. Within or any kind of termination, suspend చేసుకోవచ్చు, బట్ టర్మినేషన్ అండ్ ఆల్ మొత్తం it will go through revenue department. నేను ఇక్కడ నుండి సరెండర్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి ఏదైతే యాక్షన్ తీసుకోవాలి అంటే. సో మన కంట్రోల్లో mainly six such six six functionaries are in my direct control. Energy లేరు, ఏఎన్ఎం లేరు, విఆర్ఓ లేరు, అండ్ ఇంకా వన్ మోర్ పోలీస్. ఈ ఫోర్కి ఫోర్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ ఉంది. మిగతా six are in my control. అది క్లారిటీ.
చరిత్రలో నిలబడిపోతుంది. హ్యాపీగా అందరూ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మనం జగనన్నను మళ్ళీ సీఎం చేసుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఇంత హ్యాపీగా బడ్జెట్ సమావేశాలు జరుపుకున్నాము. ఒక విషయం సార్, మీ అందరి దృష్టిలో నేను కమిషనర్ గారికి ఒక రిక్వెస్ట్. జీజీఎంపీ వర్క్లు జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయాలా డివిజన్స్ అనే ఉద్దేశంతో ప్రతి సచివాలయానికి నలభై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు అలాట్ చేస్తున్నారు. ఈ వర్కులన్నీ టెండర్స్ పిలుస్తున్నారు. కొన్ని వర్కులు జరుగుతున్నాయి, కొన్ని వర్కులు జరగలేదు. దీనికి జీవో కొంత ఇరవై ఆరు కోట్లకి ఏదో జీవో ఇచ్చున్నారు. మిగతా వర్కులన్నీ ప్రస్తుతానికి ఆపేస్తున్నారు. ప్రతి చోట కూడా కాంట్రాక్టర్లందరినీ పిలిపించి నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సీఎం గారితో మాట్లాడి స్పెషల్గా ప్రతి సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు గ్రాంట్ తెచ్చారు. కానీ దానికి ఉపయోగం లేకుండా పోతుంది. ఎలక్షన్ లోపు ప్రతి వర్కు కార్పొరేట్ కార్పొరేటర్ కార్పొరేటర్లను కూర్చోబెట్టి, కాంట్రాక్టర్లందరినీ కూర్చోబెట్టి ప్రతి వర్క్ స్టార్ట్ అవ్వాలి సార్. ఎలక్షన్ లోపు అన్ని వర్కులు జరిగేటట్లు చూడాలి. కాంట్రాక్టర్స్కి ఏదైనా సమస్య ఉంటే అది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఒక జీవో తెప్పించి ఆ జీవో ప్రకారం అన్ని వర్కులు స్టార్ట్ చేయించి డివిజన్ యాభై నాలుగు డివిజన్లో అభివృద్ధి చూపిస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు బ్యాంకుగా ఉంటుంది సార్.
ఇప్పుడు గౌరవ సభ్యులు అడుగుతున్నారు, ట్వంటీ నైన్ డివిజన్లో ఏమి ఇవ్వలేదు అని.
ఇప్పుడు మనం మ్యామ్, మనకి ఇప్పుడు అడిషనల్గా గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ ఆదేశాల మేరకు హ్యాండ్ ఫాగ్స్ అనేవి కొత్త ఒక సిక్స్ తెప్పించడం జరిగింది. వాటితో పాటు హ్యాండ్ ఫాగ్స్ అనేది టూ హండ్రెడ్ అనేది కొత్తగా పర్చేజ్ చేయడం జరిగింది. ప్రతి సచివాలయంలో కూడాను ఆ, ఏమన్నా రిపేర్స్ ఉన్నా కానీ ఫుల్గా డ్యామేజ్ ఉంటే న్యూ స్ప్రేయర్ అనేది ఇవ్వడం జరిగింది మ్యామ్. ఆ గతంలో ఏంటంటే మనకి రెండు వెహికల్
ఎక్కడ పెట్టినా గుంపులు గుంపులుగా ఆవులు ఇటీవల కొంతమంది చెప్తున్నారు. కమిషనర్ గారి మీద ఒక ఆయన ఒక మాట చెప్పినప్పుడు నేను ఆయన మీద వెంటనే స్పందించాను. కమిషనర్ గారికి ఒక మాట అంటే నేను ఒప్పుకోను. ఆయన ఎంత కష్టపడి అరే బాబు నిద్ర కాసి తర్వాత వచ్చేసి ఈ రోజు ఒక అధికారంలో వచ్చి ఈ రోజు టౌన్కి వచ్చేసి ఒక మంచి పేరు తెచ్చుకున్న ఒక అధికారికి ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి ఉంటే ఆ స్థాయికి వచ్చారు. ఆయన ఈయన అంటే మాత్రం మర్యాద పడదని నేనే తిరగబడ్డాను. అంటే ఆవులు అంటే తట్టుకొని పడుతున్నారు సార్ యాక్సిడెంట్లు. సో సరే నిజమే, ఈ ఆవుల కోసం ఖర్చు పెట్టినట్టు అంటే కంట్రోల్ లేని గోవుల కోసం ఖర్చు చూపిస్తున్నారు.
ఎంఎస్ఓ గారు.
సార్, మీరు అడిగింది అనేది నా దృష్టికి రాలేదు. కానీ ఇలాంటి డీవియేషన్స్ అనేది చాలా వచ్చాయి ఇప్పటిదాకా. చాలా వచ్చిన వాటి అన్నిటికీ కూడా మేము చూసేది డ్యూ ప్రొసీజర్ అనేది ఫాలో అవుతాము. మనం ఫస్ట్ పిఓ నోటీస్ అంటే బిఏ ఎవరైతే మన డబ్ల్యూపీఆర్ఎస్ ఉన్నారో, వార్డ్ ప్లానింగ్ రెగ్యులేటరీ సెక్రటరీస్, మనకంతవరకు ఉండదు. అంటే హయ్యర్ లెవెల్ ఆఫీసర్స్కి ఎవరికి కూడా యాప్స్ ఉండవు. సో గవర్నమెంట్ ఇచ్చిన యాప్స్ అనేది మన డబ్ల్యూపీఆర్ఎస్ వార్డ్ ప్లానింగ్ రెగ్యులేటరీ సెక్రటరీస్కి మాత్రమే ఉన్నాయి యాప్స్. సో వాళ్ళే ఎక్కడైతే డీవియేషన్స్ ఉందో వాళ్ళే యాప్లో అనేది తీస్తారు. ప్రొవిజనల్ ఆర్డర్ అనేది తీయాలి. వాళ్ళు తీసిన తర్వాత సెవెన్ డేస్ పీరియడ్ అయిన తర్వాత కన్ఫర్మేషన్ ఆర్డర్ అనేది కూడా తీస్తారు. అది అయిన తర్వాత ఆ రెండింటిలో కూడా జరగకపోతే వాళ్ళు డెమాలిషన్కి అనేది కమిషనర్ గారి ఆర్డర్స్ తోటి పెట్టాల్సి వస్తుంది. ఈ మధ్యలో కూడా రీసెంట్గా వన్ ఇయర్ I mean.
Van repair అయ్యి almost one and half month అవుతుంది. అది కలెక్ట్ చేసేది ఆల్టర్నేట్ డేస్ కలెక్ట్ చేస్తారు. So almost one and half month అయిపోయింది ఆ వ్యాన్ వచ్చి కలెక్ట్ చేసి కంప్లైంట్ చేస్తారు. ఇప్పుడు దాకా ఒక రెస్పాన్స్ లేదు. అప్పుడు ఎక్కడ వేస్తారండి ప్రజలు డస్ట్ని? ఎక్కడ వేస్తారు? వాళ్ళ ఇంట్లో వేసుకోవాలి, వేసుకుంటారా, బయట వేస్తారా? అప్పుడు ఏ హైజీన్ హైజీనిక్ ఉంది మా వార్డులో? ఏ
రోడ్డు వచ్చి సర్వేపురం కాలనీ కాడ నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ హైవే వరకు మొత్తం పూర్తిగా ఆక్రమణలో గురైతుంది madam. Eighty feet road madam అది. ఈ రోజు ఫార్టీ ఉంది మేడం. ఎట్లా నిర్లక్ష్యం చేస్తే ట్వంటీకి వస్తుంది మేడం. మీరు ఏం యాక్షన్ తీసుకుంటే చెప్పండి సార్. ప్రతిరోజు కంప్లైంట్ ఇస్తున్నాను సార్. అన్అఫిషియల్ లేఅవుట్లు ఉన్నాయి.
టౌన్ ప్లాన్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు.
మేము అప్పుడు తిరుగుతున్నప్పుడు వచ్చినటువంటి సమస్యల్ని తెలియజేసి ఇప్పటికి రెండున్నర సంవత్సరాలైనా కూడా ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఆ పోల్స్, ఆ వైర్స్ అన్నీ కిందకి వేలాడుతున్నాయి, మనిషికి అందే అంత ఎత్తులోనే ఉన్నాయి. అవి క్లియర్ చేయండి, క్లియర్ చేయండి అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్టే ఉంది, కానీ ఆ ప్రాబ్లం అయితే క్లియర్ చేయట్లేదు. ఒక పోల్కి షాక్ కొడుతుందని చెప్పాం, కానీ అది చె- కట్ చెప్పంగానే అది కట్ చేశారే తప్ప, అంటే ఇంక అక్కడ స్ట్రీట్ లైట్ వెలగకుండా చేశారు అది అది తప్ప దానికి సంబంధించిన దానికి ఇది మాత్రం చేయలేదు. ఆ, అవన్నీ చాలా ఈ కరెంట్ పోల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకసారి చెప్పండి అధ్యక్ష.
ఏ ఏ కేబుల్ సార్? ఏ కేబుల్స్?
సచివాలయాల్లో ఈరోజు విఆర్ఓ వ్యవస్థ అనేది చాలా దారుణంగా ఉంది సార్. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. అసలు వాళ్ళు ఎప్పుడు మన సచివాలయానికి వస్తారో తెలియదు. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్తోనే మనకి ఎక్కువగా పనులు ఉంటాయి. ఎవరికైనా బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కానీ, ఇంకోటి ఏది కావాలన్నా కానీ స ప్రతిదీ కూడా వాళ్ళతో అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళైతే ప్రతి దానికి ఒక రేటు వెలకట్టేస్తున్నారు, చాలా దారుణంగా వసూలు చేస్తున్నారు. దీంట్లో మాత్రం మీరు కానీ చర్య తీసుకోకపోతే మాత్రం చాలా నష్టపోతాం సార్. మీరు ఇమీడియట్గా మొదటగా చెప్తున్నాను, నా డివిజన్లోనే, ఎందుకంటే నేనే చెప్తున్నాను, నా డివిజన్లోనే విఆర్ఓల మీద మీరు సస్పెండ్ చేస్తారా, మీరు ఏ విధంగా చర్య తీసుకుంటారో నా కాడిచే మొదలు పెట్టండి సార్, నేనే చెప్తున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.